మార్కు సువార్త ఎట్టవ అధ్యాయం. ఆ నాల్తుకోరి బెరీ జనసమూహంగా గుమ్మిగూడిగిండుసు. అసలు దాటి తింగిత్తుకు అందు ఇల్లార్తలి యేసు అత్తి శిష్యులన కెట్టగా అగుసు అసలోటి ఈయన సొనుసు. ఈ జనసమూహం మేని నాకు జాలి కలుగుసు. అంతుగిండికే మూడు నాలు ఈయ నా దాటే ఇంచు. తింగిత్తుకు అసలు దాటి అందు ఇల్లారట్టిక్కి. వండాలి అసలత్త పెసోటి అసుకు ఊళ్ళుకు అంపోటికే ఎగికోరి మూర్చోకు. అసలు కోరి కొంత నట్టాలు చానా దూతులించి వంచు. అత్తుకు శిష్యులు ఏసోటి ఈ ఎడారి ప్రాంతత కోరి ఈయ తృప్తిగా తింగిత్తుకు ఏది రొట్టెలేడాకు ఇండు జవాబు కుడుచు. నింగులు దాటి ఎంతన రొట్టెలిక్కిండు ఏసు అసలత్త కేడ్సు అయ్య ఏగు ఇండుసు. అప్పుడు యేసు జనసమూహంగలన తర్రమేని ముక్కబిగింగో ఇండు సొన్ని ఆ ఏగు రొట్టెలన పుడిచిగిండు దేవురుకు కృతజ్ఞతాస్థుతులు చెల్లిచ్చుసు. అప్పుడు యేసు అసల ఒరుసు జనసమూహములకు వడ్డించుంగో ఇండు శిష్యులకు సొన్నుసు. యేసు సొన్నట్టు అయ్యా జనసమూహములడ్డికి వడ్డిచ్చుసు. అప్పుడు అసలు దాటి కొంతన చిన్న మీను కూడా ఇక్కి అది ఆ మీనున దీవిచ్చు ఇసలు కూడా జనంగులకు వడ్డించుంగో ఇండుసు. అయ్య తృప్తిగా తిండ్రాక మిగిలిన ముక్కలన ఏగు గంపలకు ఎత్తుసు. అట్టి తిండ్రాయ సుమారు నాలుగు వేయి మందిన అయ్య అంపోటు ఎమ్మహ్నే అది అత్తు శిష్యులోటి ధోని ఏరి దల్మనతా ప్రాంతతుకు ఓసు. అప్పుడు పరిచయులు అద్దాటుకు వందు ఏసిన పరీక్షించు ఇండు ఉద్దేశం ఓటి ఆకాశది నుంచి వండు అద్భుతత నంగులు కాటిగిండు అత్తోటి తర్కించుకింటా ఇంచు. అత్తుకాదు అత్తు హృదయతు కోరి బాధబోదు ఈ తరతాయ అద్భుతంగల కాటిగి ఇండు అంతుకు నన్న కేకక్కి ఖచ్చితంగా నింగులకు అద్భుతంగల కాటికాల్సిన అవసరం ఇల్లా ఇండుసు. ఆ పెసేరి యేసు పరిశీలన ఉట్టు ధోని ఏరి అతడి శిష్యులోటి కలుజు అక్కిలి ఒడ్డుకు చేరిగిండుసు. శిష్యులు రొట్టెలను తేరటం అస్తుడుసు. అసలు దాటి ఒండు రొట్టె మాత్రమే ఇక్కి పులుసున పిండి అనుకుంటాయా పరిచయులు. హేరోదు గురించి జాగ్రత్తగా ఇరుంగో ఇండు యేసు అతు శిష్యులోటి సొనుసు. శిష్యులు ఒండేటు ఒండు వాసెత్తికటం నంబురు దాటి రొట్టెలు ఇల్లా ఇండు సొనిగెంచు. అప్పుడు అది నింగులు అంత వాసెత్తికెక్కరంగో అర్థం ఆగట్ల. నింగులు దాటి రొట్టెలు ఇల్లా ఇండు అంతుకు ఇండికెక్కరంగా నింగులు కూడా తెలిసిగిల్లే నింగులు పాకిల్లే నింగి హృదయంగా బండబారోసా వలపంగా ఇందు పాకమారదో అక్రంగా సొయ్యిలిందు కేకమాటంగా నింగులు జ్ఞాపకం ఇల్లే. నాను అంజు రొట్టెలన ఒడుసు అంజు వేయి మందికి పంచి ఎట్టప్పుడు మిగిలిన రొట్టె ముక్కలత్త ఎంతన గంపలకెత్తునంగా? నాను నాలుగు వెయ్యి మందికి ఏగు రొట్టెలు పంచి ఎట్టప్పుడు మిగిలిన ముక్కలన ఎంతన గంపలకు ఎత్తునంగా? అప్పుడు శిష్యులు ఏసోటి ఏగు గంపలు ఇండుసు. అత్తుగాదు శిష్యులోటి నింగులు నా గురించి తెలుసుకుమారదవక్కరంగా ఇండి ఇండుసు. ఆ పెసేరి యేసు అత్తుడి శిష్యులోటి కలుజు బెత్సయిదా గ్రామతుకు ఓసు. అటు ఇక్కిర జనంగా ఒండు గుడ్డావన అద్దాటుగా అసుకుండు వందు. ఈ గుడ్డావన ముట్టిగో ఇండు అటు ఇక్కిర జనంగా యేసున బ్రతిమాలిగిండుసు. అది ఆ గుడ్డావన కీయి పుడుచుగిండు ఊరు బేలికి అసుకుండు పోయి గుడ్డాముటు వలపంగులు మేని అతుడు ఉమ్మి ఓటు అత్తిమేని కీలెచ్చు నీకు అందాన కాంగక్క ఇండు ఆ గుడ్డామున కేటుసు. ఆ గుడ్డాము అతడు వలపంగులు తురుదు మనుషులుగా నడకటం నాకు కండిబొగక్కి అయ్యా చెడిలాగా ఇక్కి. యేసు మరుండుసారి ఆ గుడ్డాముటు వలపంగులు మేని కీలెచ్చు వలపంగుల తొరుజు పారు ఇండుసు. అప్పుడు అతడు వలపంగా పూర్తిగా నయమాసు. అడ్డి అతుకు స్పష్టంగా కండిబొగక్కి. ఆ గుడ్డామున యేసు ఊటుగా అంపించిగింట గ్రామతుకోకు ఓగమాన ఈ సంగతి గ్రామతుకోరి ఏతుకు సొన్నమాన ఇండు ఇండుసు. అది శిష్యులోటి కలుజు ఫిలిప్పు కైసరియా పట్నంగులకు కెట్టకోరి ఇక్కిర గ్రామంగులకు ఓసు. ఎగికోరి శిష్యులన ఇన ప్రశ్నించుసు, నాను ఏదు ఇండు జనంగులు ఇండిగెక్కి? అత్తుకు శిష్యులు బాప్తీసం తారర యెహోను ఇండు, మరి కొంత నట్టాలు ఏలియా ఇండు, మరి కొంత నట్టాలు ప్రవక్తలు కోరి ఉండు ఇండు సొనిగెక్కి. అనానికే నాను ఏదు ఇండు నింగులు ఇండిగెక్కరంగా ఇండు అత్తు శిష్యులత కేడ్సు. నేను క్రీస్తు ఇండు పేతురు యేసుకు సమాధానంతో కుడ్చు. అప్పుడు అది నన్ను గురించి ఏతుకు సొన్నమానంగో ఇండు అసలోటి ఖచ్చితంగా సొనుసు. అప్పుడు యేసు అతడి శిష్యులోటి బోధించడం మొదలెచ్చుసు. మనసు మోవాన నాను కష్టాలు బాధలు శ్రమలు అనుభవించి బెరాసులు గీలి ప్రధాన యాజకులు గీలి ధర్మశాస్త్ర పండితులు గీలి కొండ్రోటు బోదు పెగుసు తిరుజు వారికే ఇండు అడ్డేరు మున్ని సొనుసు. ఈ విషయంగా స్పష్టంగా సొనుసు. పేతురు అతడి కీ పుడుచుకిండు అత్త గద్దిచ్చుసు. అప్పుడు యేసు పెరుకు తిరుజు అతు శిష్యులికెళ్ళి ఉండి సారిగా పాతు పేతురోటి, సాతానా నటు మున్నించి ఓడిపో, నేను మనుషులు తీరుగా ఆలోచించకరా, దేవుడు తీరుగా అల్లా ఇండుసు. అప్పుడు అది అతు శిష్యులన జనసమూహతో కిట్టకు అగుసు ఈయన ఇండుసు. ఏదానా నన్ను వెంబడించు ఇండిగిండికే అత్తుకాదు తగ్గించుగిండు అత్తు సిలువున ఎత్తిగిండు నన్ను అనుసరించరాము.
అసలు కోసం అసుకు ప్రాణంగలు కాపాడిగి ఇండిగిరాము అత్త ఓగమతిగాకు. నా కోసం సువార్త కోసం అసుకు ప్రాణంగలు ఓగమతికిరాయ అత్త దక్కించిగాకు. ఒండు మనసం ప్రపంచ వడ్డీ సంపాదించుకిండు అతడు ప్రాణత ఓగమొతికిండికే ఆ మనసునికి అందులాభం. మనసం అతడు ప్రాణతకు బదులుగా అంత కుడకగలిగికి వ్యభిచారం పాపంగులు చెయ్యరా ఈ తరతాయ నన్ను గురించి నటు బోధల గురించి ఒక్కబొగరాయా ఏయో అసులు గురించి మనసుమోవాన నాను నటు తేపం మహిమోటి పవిత్రమైన దేవదూతలోటి వందప్పుడు అసలు తిరస్కరించారే ఇండు సొనుసు.